शिवाभ्यां नवयौवनाभ्यां परस्पराश्लिष्टवपुर्धराभ्यां नागेन्द्रकन्या वृषकेतनाभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
నమస్కారం. శివ శక్తి అంటే ఏంటి? శివ శక్తికి దాంపత్య రక్తికి ఉన్న సంబంధం ఏంటో ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకుందాం. శివుడు పురుష శక్తి, శక్తి స్త్రీ శక్తి. ఒకటి లేకుండా మరొకటి ఉండదు. అదే భిన్న ధృవాలు ఆకర్షించటం అంటే. Shiva represents the masculine energy and control, while Shakti represents feminine energy and power. So, power without control has no purpose. Control without power is stagnant. So, Shiva is passive power and Shakti is active power. They go hand in hand. Together, they are the power of the entire cosmos and of life. One cannot be without the other. ఇది కొంచెం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Rain is the static power, water falls. Earth is the active power that grows. So without rain the ground cannot grow. అంతే కదండి, వర్షం లేకపోతే పంటలు పండవు కదా. Sun is the passive power, gives heat, world absorbs and has life. అంటే that is active power. Man is the passive power, donates sperm. Woman, the active power, makes a life. The two powers together makes the universe. అందుకే వాళ్ళు father and mother of universe, ఆది దంపతులు. సూర్యుడి ప్రస్తావన వచ్చింది కాబట్టి సూర్యుడి గురించి కొంచెం వివరిస్తానండి. సూర్యుడికి నలుగురు భార్యలు: సంజ్ఞ, ఛాయ, ఉష, పద్మిని. ఏమండి, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం 4 భార్యలున్న సూర్యుడిని అరెస్ట్ చేసి బొక్కలో వేయాలి కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మనం అర్థం చేసుకునే పద్ధతిలో ఉంటుందండి. నలుగురు భార్యలు, 40 భార్యలు ఉండరు. అది వాళ్ళ శక్తి మనకు అర్థం కావటానికి ఆ విధంగా చెప్తారు.
సంజ్ఞ అంటే కన్నుగొట్టటం, సైగ చేసి పిలవటం అని కాదు. సంజ్ఞ అంటే మేలు కొలపటం. మండోదరి రావణుడిని చెడు మార్గం నుంచి మేలు కొలపాలని శత విధాల ప్రయత్నించింది. ఆమె ప్రయత్నం చాలా చేసింది. ధర్మపత్నిగా తన కర్తవ్యాన్ని, బాధ్యతని నిర్వర్తించి పంచ పవిత్రతలలో ఒకరిగా పేరు పొందింది. రావణాసురుడు వినలేదు. దానికి ఆమె ఏం చేయగలుగుతుంది చెప్పండి? ఛాయ అంటే నీడ. చూడండి, మనం ఎండలోకి వెళ్తే మన నీడబడి మనల్ని అనుసరిస్తుంది. శ్రీరాముడు వనవాసం వెళ్ళే సమయంలో తల్లికి చెప్పి సీతకు కూడా చెప్పటానికి వస్తాడు. అప్పుడు ఆమె okay, take care, see you in Delhi after 14 years అని అనలా. మరి ఏముందండి, నువ్వు అసలు నాకు చెప్పటం ఏంటి? నేను నీ ధర్మపత్నిని, అంటే నేను నీ నీడని, నీ ఛాయని, నిన్ను వెన్నంటే ఉంటాను అని చెప్తుంది. నా తండ్రి కూడా నాకు కొన్ని మంచి బుద్ధులు నేర్పించాడు, కాబట్టి నేను కూడా నీతోనే వనవాసానికి వస్తాను అని అంటుంది. అంటే నాకు తల్లి లేదనే కదా నువ్వు ఇట్లా అంటున్నావు, నన్ను జనక మహారాజు పెంచుకున్నాడనే కదా, పెంపుడు కూతురనే కదా నువ్వు నన్ను ఇట్లా అంటున్నావు. నువ్వు వనవాసం వెళ్తే నీ తల్లి ఇక్కడే ఉండాలి. నా తల్లి నేను ఎక్కడికి వెళ్ళినా నాకు తోడుగానే ఉంటుంది. సీతాదేవి తల్లి ఎవరండి? భూదేవి. ఉష అంటే ఉషస్సు. మంచుపడే కాలంలో సూర్యోదయ సమయంలో చూడండి, సూర్యుడి లేత కిరణాలు మొక్కల ఆకుల మీద పడి ఆ మంచు చుక్కలు చుక్కలుగా రాలుతూ ఉంటుంది. అది ఎంత ఆహ్లాదంగా ఉంటుందండి ఆ సమయం. మీకు ఇంకొక విషయం తెలుసా? మంచు పడే వేళలో ఆ సమయంలో తెల్లవారుజామున భార్య నును వెచ్చని కౌగిలి దుప్పటి కంటే కూడా వెచ్చదనం ఇస్తుంది. అది ఒకరి పట్ల ఒకరికి అనురాగాన్ని, ఆప్యాయతని, అనుబంధాన్ని పెంచుతుంది. దీన్నే దోహద క్రియ అంటారు. ఎందుకు అట్లా జరుగుతుందో తెలుసా? ఎండార్ఫిన్స్ రిలీజ్ అవటం వల్ల.
పద్మిని అంటే వికసించటం. మీరు మందార పువ్వుని గమనించండి. ఉదయం 6-7 గంటలప్పుడు మొగ్గగా ఉంటుంది. 8:30-9 గంటలకి సూర్యకాంతి పడి వికసిస్తుంది. అలాగే భార్యని చూసి భర్త, భర్తను చూసి భార్య మొహం వికసించాలి. అంతేగాని ఈయనకి ఆదివారం కూడా ఆఫీసు ఉంటే బాగుండు, క్యాంప్ వెళ్ళిన వాడు అప్పుడే ఎందుకు వచ్చాడు, ఇంకో 4 రోజులు ఆ క్యాంపులోనే ఉంటే బాగుండు అని చెప్పి భార్య అనుకునేటట్టు ప్రవర్తించకూడదు. ఇవన్నీ కూడా సూర్యుడి వల్ల మనకి లభించే శివ శక్తులు అండి. విశ్వం విష్ణువు, విశ్వమంతా వ్యాపించిన వాడు నారాయణుడు. ఆ నారాయణుడే సూర్యుడు. అందుకే శ్రీ సూర్యనారాయణ అని ఆ ప్రత్యక్ష నారాయణ్ణి ఆరాధిస్తాం. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో అని స్తుతిస్తాం. సతీదేవి హిమవంతుడి కూతురు పార్వతిగా పుట్టిన సంగతి తెలుసు కదా. పరమేశ్వరుడినే భర్తగా పొందాలని తీవ్రమైన తపస్సు చేసింది. ఆ తపస్సు ఎట్లా చేసిందండి? పంచాగ్ని అంటే ముందు రెండు వెనక రెండు అగ్నిగుండాలుంటాయి. నడినెత్తిన సూర్యుడు అంటే మిట్ట మధ్యాహ్నం ఆ నడినెత్తిన సూర్యుడు ఉన్నప్పుడు అంత వేడిలో ఆ అగ్నిగుండాల మధ్యలో నిలబడి తపస్సు చేయటం. అలాగే అసలే ఉండేది హిమాలయంలో, ఆ హిమాలయంలోని సరస్సులో నిలబడి తపస్సు చేయటం. ఇవన్నీ చూసి తల్లి కదండి, తల్లి ఎంతైనా కూతురు అంత కష్టపడుతుంటే ఏ తల్లి అయినా సహించలేదు కదా. అందుకని తల్లి వద్దు అని వారించినా కూడా పట్టు వదలకుండా తీవ్రమైన తపస్సు చేసింది. విఘ్నౌ పునః పునరపి ప్రతిహన్యమానా ప్రారబ్ధ ముతంతు జనా నా పరిత్యజంతి. అంటే ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనా అనుకున్నది సాధించిన ఉత్తమురాలు. ఎందుకండి ఇదంతా అసలు? పోనీ ఆయన ఏమన్నా అదానీనో అంబానీనోనా? కాదు కదా, బిచ్చగాడు. మనం టాల్కమ్ పౌడర్ రాసుకున్నట్టు మొహం అంతా ఒళ్ళంతా బూడిద రాసుకు తిరిగేవాడు. పోనీ ఏమన్నా నవ యవ్వనంలో ఉన్నాడా అంటే అది కూడా కాదు అని తల్లి ఆక్షేపిస్తుంది. ఆయన నవయవ్వనుడేనండి. దేవతలు రాక్షసులు కూడా, అవునండి, రాక్షసులు కూడా నవయవ్వనంలోనే ఉంటారు ఎప్పటికీ. అందుకే రావణాసురుడే దానికి ఉదాహరణ. అందుకే మీరు చూడండి, నవయవ్వనాభ్యాం అని చెప్పి ఉమామహేశ్వర స్తోత్రం మొదలవుతుంది. అయినా తల్లి అంత చెప్పినా కూడా ఆయనే నా భర్తగా కావాలి అని చెప్పి సాధించింది. ఎందుకంటే ఓంకార ప్రణవ స్వరూపుడు శివుడు. అకార ఉకార మకారాల స్వరూపమే ఓంకారం. దానిలో నుంచి ఉకార మకారాలని తీసుకుని హిమవంతుడు కూతురికి ఉమా అని పేరు పెట్టాడు. చూశారండి ఆయన ముందు చూపు. అందుకే ఈ ఉమామహేశ్వరి ఆ ఉమామహేశ్వరుడికే చెందాలి, ఆయన దగ్గరికే చేరాలి. అందుకే వాళ్ళు శివుడు శివాని, భవుడు భవాని, రుద్రుడు రుద్రాణి, మహేశ్వరుడు మహేశ్వరి, కామేశ్వరి కామేశ్వరుడు. కామేశ్వరుడు కామేశ్వరి మెడలో మాంగల్యం కట్టాడు. ఆ సమయంలో ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కామోద్దీపనం జరిగింది. వారిది ధర్మకామం, సృష్టికి మూలం. ఇదే అర్ధనారీశ్వర తత్వం. అందుకే వాళ్ళు ఆది దంపతులు, ఆదర్శ దంపతులు. అందుకే చూడండి, నూతన వధూవరులని కళ్యాణ మండపంలో ఉన్న వృద్ధ దంపతులు, ఆ కళ్యాణ మంటపంలో ఉన్న అందరికంటే వయసులో పెద్దవాళ్ళైన వృద్ధ దంపతుల ఆశీర్వాదం తీసుకోమని పెద్దలు చెప్తారు. ఎందుకో తెలుసా అండి, వాళ్ళు కనీసం 50-60 ఏళ్ల దాంపత్య జీవితాన్ని చూసి ఉంటారు. వాళ్ళని ఆ ఆది దంపతులుగా భావించి దీవెన మొట్టమొదట వాళ్ళ దగ్గర తీసుకోవాలి. నేను అసలు ఇంత కథ రాయటానికి కారణం ఏంటో తెలుసా అండి, నాకు ఇన్స్పిరేషన్ పేపర్లో వచ్చిన ఒక చిన్న న్యూస్.
ఐరోపా శాస్త్రవేత్తలు రీసెంట్గా, అంటే మీకు డేటు కూడా చెప్తున్నాను, March 22, 2024 నాడు earlier building blocks of our Milky Way galaxy, అంటే రెండు పాల పుంతలను కనిపెట్టి వాటికి శక్తి, శివ అని పేరు పెట్టారండి. అలా ఎందుకు పేరు పెట్టారో తెలుసా అండి? మన పురాతన పురాణాలు, వేదాల మీద ఉన్న గౌరవం. ఇంకో విషయం తెలుసా? అథర్వణ వేదం ఈ రోజుకి కూడా జర్మనీలోనే ఉందండి. అంటే చూడండి, ఇంగ్లీష్లో చెబితే అది సైన్స్, సంస్కృతంలో చెబితే అది పుక్కిటి పురాణం, చాదస్తం. ఈ విషయం వీళ్ళు ఇవాళ చెప్తున్నారండి. మన వేద కాలం నాడే ఖగోళ పరిశోధన జరిగింది. ప్రాచీన భారత ఖగోళ విజ్ఞానాన్ని ఎంతోమంది గణకులు అభివృద్ధి చేశారు. ఆపస్తంభుడు, మైత్రాయనుడు, వరాహ మిహిరుడు నక్షత్ర విద్య అభ్యసించిన ఆ కోవకి చెందిన వాళ్ళు. ఏమంటే ఒక చిన్న విషయం, సూర్యుడు ఎర్రగా ఉండును, చంద్రుడు తెల్లగా ఉండును, వాడి మొహం మీద మచ్చలుండును అని చెబితే మీరు వింటారా అండి? మా మొహం మీద మచ్చలే మేము చూసుకోలేకపోతున్నాం, ఇంక చంద్రుడి మచ్చలు మాకెందుకు అని అంటారు. అందుకే చక్కటి పురాణ కథల రూపంలో ఇటువంటి విషయాలు, వైజ్ఞానిక విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలియజేస్తారండి. ఇదే మన భారతీయ సంస్కృతి, విజ్ఞానం, ఆ విజ్ఞానం అందించే జ్ఞానం. నాకెంతో ఇష్టమైన భర్తృహరి శ్లోకంతో ముగించి మీ వద్ద సెలవు తీసుకుంటానండి. సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్య తదైవ చ, ఎన్నెన్నైవ కులోన్నిత్యం కళ్యాణం తత్రువధ్రువం. ఏ ఇంట్లో అయితే భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య సంతోషంగా ఆనందంగా ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ సంతోషము, శుభము, కళ్యాణము. కళ్యాణం అంటే అన్ని శుభాలు జరుగుతాయి అని ఈ శ్లోకం యొక్క అర్థం అండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మీ ముందుకు వస్తాను. ఆ ఆది దంపతుల పాదాలకి నమస్కారం చేస్తూ సెలవు. స్వస్తి.